ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి చింతపండు పులిహోర చేశానండి. టెంపుల్లో చేస్తారు కదా, ఆ స్టైల్లో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అయితే నేను మాకు కొంచెం బ్రాహ్మణ్స్ వాళ్ళు పక్కకే ఉంటారనమాట. వాళ్ళు నేర్పించారు నాకు, ఇదిగో ఇలా చేస్తే చాలా బాగుంటుంది టెంపుల్ సైడ్ పులిహోర లాగా అని అనేసి. దానికి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను, నోట్ చేసుకోండి. ఫస్ట్ ధనియాలు, కొంచెం జీలకర్ర, మిరియాలు, నువ్వులు వేపి పక్కకు పెట్టుకోండి, దోరగా వేపి పక్కకు పెట్టుకోండి. తర్వాత తాళింపు పెట్టడానికి ఆవాలు, పల్లీలు, పచ్చెనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు తాళింపు పెట్టండి. తాళింపు పెట్టాక చింతపండు రసం పిసికి పోసేసేయండి. అందులో పోసేసాక కొంచెం ఉడకబట్టాక పసుపు, కారం ఒక స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. కారం వేస్తే చాలా బాగుంటుంది. కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకొని, కావాల్సినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసేయండి. బాగా ఉడుకుతుంది. బాగా ఉడికాక దించే ముందు చూడండి, అంత బెల్లం అంత బెల్లము వేసేసేయండి. మంచిగా ఇట్లా చూడండి ఎంత ఎంత బాగా వచ్చిందో టైట్గా. ఇలా ఉడకబట్టిన తర్వాత మంచిగా రైస్ కలిపి రైస్ వండి పక్కకు పెట్టుకొని రైస్లో, వేడి రైస్లో మనము ఇది పొడికి కొట్టి పెట్టుకున్నాం కదా, ఏంటి అది, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, నువ్వులు, ఓకేనా. అవి మిక్సీ పట్టేసి వేడి వేడి అన్నంలో కలిపేసేయండి. ఫస్ట్ వేడి వేడి అన్నంలో కలిపేసాక ఈ పులుసుని అన్నంలో కలుపుకోండి. ఎంత బాగుందంటే అసలు నా తల్లికి నైవేద్యం పెడితే ఆ బంగారు తల్లికి నేను చేసిన రుచి కంటే కూడా ఆ తల్లికి పెట్టిన నైవేద్యం రుచి ఇంకా ఇంకా బాగుందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అసలు మనము టెంపుల్లో కొంచెం ప్రసాదం పెడితే, అబ్బం కొంచెం పెడితే బాగుండు అనుకుంటాం కదా, అలా మన ఇంట్లో చేసుకొని తిని చూడండి, ఎంత తిందామన్నా తినాలనిపిస్తుంది. ఇంకా మాకేంటంటే ఇందులో కాస్త పెరుగు వేసుకుని తింటే చాలా ఇష్టం మాకు, మా పాపకైతే ఇంకా ఇష్టము. మా అమ్మగారు అయితే పులిహోరకి గోంగూర పచ్చడి చేసేవాళ్ళు. అసలు ఎంత అద్భుతంగా ఉండేదేనండి మా అమ్మ చేస్తేను. అబ్బా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అయితే తలుచుకుంటేనే, అంత బాగా చేస్తారు మా అమ్మ. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి. టెంపుల్ సై టెంపుల్లో చేసే పులిహోర స్టైల్ అన్నమాట ఇది. ఓకేనా, మా అమ్మవారిని చూస్తారా ఒకసారి చూడండి.